మనమందరం కూడా ఇరుముడి కట్టుకొని శబరిమల వెళ్తాము, వెళ్తాం కదా. మొట్టమొదటి ఎక్కడికి వెళ్తాము? ఎక్కడికి వెళ్తాము సార్ మొట్టమొదటి మనము? ఎరుమేలి. ఎరుమేలిలో మనం ఎక్కడికి వెళ్తాము? మరి బొందకెందుకు మొక్కాలి మనము? స్వామి వింటున్నారు కదా, చేయనప్పుడు తప్పులు అందరూ చేశారు, మీరు చేస్తున్నానని చెప్పట్లేదు. అంటే మన ఆత్మసాక్షిగా మనం ఒకసారి ఆలోచన చేయాలి. స్వామి మన బంధువులే చనిపోతే మనం వెళ్ళం, అక్కడ వెళ్తామా? వెళ్ళాం కదా. మరి బొందకెందుకు మొక్కాలి? అందరూ తప్పు చేశాము, అందరూ వెళ్ళి నీవు కూడా వెళ్ళాను, వెళ్ళలేని చెప్పట్లేదు. తెలిసిన తర్వాత మనం వెళ్ళకూడదు, అంతే కదా. ఇప్పుడు గొంతెత్తి ప్రతి ఒక్కరు కూడా ఉన్న చిన్న పెద్ద ఆడ మగ ప్రతి ఒక్క భక్తుడు నోరున్న వారందరూ కూడా నాతో పాటు శరణుఘోష చెప్పాలి. నోరు లేని వాళ్ళు మాత్రమే కాముగా ఉండాలి. స్వామి కూకట్పల్లి కూడా బయటికి పోతలేదు. ఈ యొక్క బస్తే బయటికి పోతలేదు. కూకట్పల్లి మొత్తం వినపడాలి, కనీసం దేశం మొత్తం వద్దు. కూకట్పల్లిలో కనీసము చాలా పర్సెంట్ వినపడ పర్వాలేదు. గట్టిగా మీరు ఇంట్లో ఎట్లా చెప్తారో ఎట్లా అడుగుతారో అట్లా అంత గట్టిగా చెప్పాలి. స్వామి స్వామి. చక్కగా ఇదే విధంగా నిత్యం కూడా శరణుఘోష చెప్పుకోవాలి మనం. స్వామి శరణుఘోష ప్రియుడు. స్వామి ఆలస్యం అవుతుంది, సిద్ధంగా ఉన్నట్టేనా? చప్పట్లు కొట్టాలి ప్రతి ఒక్కరు కూడా. స్వాములే కాదు, ప్రతి ఒక్కరు కొట్టాలి. స్వామి వెనకాల కూర్చొని అందరూ కూర్చొని చాలా బాగుంటుంది. దయచేసి అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు ప్రతి ఒక్కరు కూడా కూర్చోవాలి. స్వామి శరణం అయ్యప్ప అన్యదా భావించొద్దు. ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొట్టాలి స్వామి. స్వామి.